ఈ ప్లాట్ఫామ్కి రాకముందుకు నా education M A B Ed M B A M A B Ed M B A twenty five years complete చేసుకొని ఒక టెన్ ఇయర్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతూ గవర్నమెంట్ జాబ్ వస్తే అక్కడ వెళ్దామని చూసుకుంటూ ప్రైవేట్ సెక్టార్లో కాలేజీలో స్కూల్లో టీచర్గా పనిచేసిన. పది సంవత్సరాలు చేస్తే నా జీతం, నేను డిగ్రీ చేసుకుంటూ స్కూల్లో ట్యూషన్ టీచర్గా జాయిన్ అయితే రెండు వేలు. అక్కడి నుంచి అక్కడ పది సంవత్సరాలు చేస్తే నెల జీతం ఇరవై వేలు. బాగుంది. మా సారు బ్యాంక్లో జాబ్ చేస్తాడు, ఆయనది ఒక ముప్పై వేలు, యాభై వేలు వస్తున్నాయి. ఎట్లా అంటే ఏమనుకుంటాం మన లైఫ్ అంతా జాబ్లా, సంవత్సరానికి ఒక్కసారైనా శాలరీ పెరిగేది? మాట్లాడతలేరు, నాకు భయం అవుతుంది. మాట్లాడతారా మాట్లాడరా? అందరు బిజినెస్ మ్యాన్లు ఉండరా? ఉండొచ్చు. బట్ నాలాంటి శాలరీ వాళ్ళు మనం ఏమనుకుంటామంటే ఈ ఈ నెల జీతం పెరిగింది అనుకో, ఈ సంవత్సరం జీతం పెరిగితే ఓ లక్ష రూపాయలు చిట్టేసి ఏదన్నా పోగు చేద్దాం మనకో మన పిల్లలకో. అది ఆలోచనతోటి నేను పదేళ్ళు జాబ్ చేసిన, గవర్నమెంట్ జాబ్ వస్తే ఇంకెక్కువ వస్తాయి కదా, ఎక్కువ పోగు చేయొచ్చు అనుకున్నా. అనుకున్న నా లైఫ్లో పదేళ్ళు చేసిన జాబ్ ఏ రోజు ఒక్క రూపాయి ప్లస్లో లేదు, మైనస్లోనే ఉంది. ఎందుకంటే ఇయర్లీ శాలరీ పెరిగినట్టు కరెంటు బిల్లు పెరుగుతుందా పెరగదా? ఇంటి రెంటు, ఇంట్లో గ్రోసరీ అన్నీ పెరుగుతాయి, పిల్లల ఫీజులు కూడా పెరుగుతాయి. మరి మన శాలరీ పెరిగి ఇవన్నీ పెరిగే వరకు ఈక్వల్ అవుతుందా కాదా? కానీ ఇన్ని రోజులు నేను జాబ్లో నేను గ్రహించలే. ఇంట్లోకి వచ్చిందాక ఇది పెరుగుతుంది కదా, నీ దాంట్లోకి వెళ్ళి నా దాంట్లోకి వెళ్ళి ఒక రెండున్నర రెండున్నర వేలు తీసి లక్ష రూపాయల చిట్టేద్దామని పదేళ్ళు వెయిట్ చేసిన. కానీ ఏ రోజు నా జీతంలోకి వెళ్ళి ఒక్క చిట్టు కూడా వేయలే. అలాంటి లైఫ్లో పదేళ్ళు చేస్తే నా జీతం ఇరవై వేలు. అది కూడా లాక్డౌన్ వచ్చి నెక్స్ట్ సెకండ్ డే మేడం నుంచి మెసేజ్ వచ్చింది, ఏమని, ఇక్కడ నుంచి రాకిగా నువ్వు స్కూల్కి, లాక్డౌన్ వచ్చింది, పిల్లలు వస్తలేరు, నీకు నేను శాలరీ ఇవ్వలేను అని చెప్పి. అంటే ఉన్న జాబు ఆళ్ళు మీద పోతుంది, మనకి ఇష్టం లేకుండా బయటికి వచ్చినా కూడా జాబ్ అనేది పోతుంది. కానీ నాకు పదేళ్ళు నాకు అన్నం పెట్టింది నా జాబే. నేను జాబును తక్కువ అంటలేను, కాకపోతే జాబ్లో జీతం తప్ప జీవితం లేదని గ్రహించిన. సో అలాంటి లైఫ్ నుంచి ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే నా లైఫ్ సెట్ అవుతుంది. మెయిన్ నేను వచ్చింది, అందరు అంటారు కదా నా పిల్లలు, మా హస్బెండ్, నా ఫ్యామిలీ అంటారు, కానీ నేను వచ్చింది మాత్రం మా నాన్న కోసం. మా నాన్నకి మేము నలుగురు ఆడపిల్లలం, ఇద్దరు అన్నయ్యలు, అందరికంటే చిన్నదాన్ని నేను. నేను గవర్నమెంట్ ప్రతి ఒక్కరు మీకు ఇంకా అర్థం కావచ్చు సినిమా ఎట్లుంటుందో మా ఫ్యామిలీ. అట్లాంటి సిచ్యువేషన్లో నేను గవర్నమెంట్ జాబ్ కొడితే ఈ ఇంటి అల్లుడు మామ దగ్గరకు పోయి మళ్ళీ రిటర్న్ నన్ను పంపించొద్దంటే నా కాళ్ళ మీద నేను నిలబడాలంటే డబ్బు లేదు మా నాన్న దగ్గర. కష్టం చేసుకుంటూ మమ్మల్ని పెంచిండు కాబట్టి ఆ కష్టానికి ప్రతిఫలంగా నేను జాబ్ కొడితే హస్బెండ్ మళ్ళీ అత్తగారింటికి పంపిస్తాడా? పంపించడు. నా కాళ్ళ మీద నేను నిలబడొచ్చు అన్న ఒక్క ధైర్యంతో నేను స్టడీని ఎక్కడ ఆపకుండా పెళ్ళి ముందు పెళ్ళి తర్వాత కూడా కంటిన్యూ చేసిన. బట్ నాకు మాత్రం జాబ్ రాలే, ప్రైవేట్ సెక్టార్లో చేస్తే ఆ శాలరీ. కానీ నాకు ఒకటే, మా నాన్నని ఏ రోజు కూడా నేను చెయ్యి జాపి నాన్న ఇది అని చెప్పి నేను అడగొద్దు.
ఏ కొడు కొడుకులే పెంచాలా తల్లిదండ్రులని, మనం కూడా పెంచొచ్చా లేదా? నా నాకు చిన్నప్పటి నుంచి మా నాన్న చేసిన కష్టాలన్నీ గుర్తుకొచ్చి నాన్నకి ఏదన్నా ఇవ్వాలి, జాబ్ కొడితే నా బిడ్డకు జాబ్ ఉందన్న ధైర్యంతో ఉంటారు అని చెప్పి నేను ఎడ్యుకేషన్ని సెలెక్ట్ చేసుకున్నా. సో అట్లా నా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది. లాక్డౌన్లో ఎంకామ్ కూడా రాసిన. నెక్స్ట్ కాలేజీలో రెజ్యూమ్ ఇచ్చేస్తే వాళ్ళు ఎంకామ్ చేస్తే ఒక రెండు క్లాసులకి శాలరీ ఎక్కువ ఇస్తా అని చెప్పారు. ఆ సిచ్యువేషన్లో నేను కాలేజీకి వెళ్ళి ఎంకామ్ కూడా కంప్లీట్ చేసిన చెక్ చేద్దామని ఎగ్జామ్ రాసిన. అట్లాంటి టైంలో లాక్డౌన్ వచ్చి ఆ ఎడ్యుకేషన్ కూడా అయిపోయింది. సెకండ్ లాక్డౌన్ వరకు ఉన్న డబ్బులతో అయిపోయినాయి కాస్త మూడు లక్షలు అప్పు కూడా అయింది. అప్పుడు భయం కూడా వచ్చింది, ఈ అప్పు ఎట్లా అని చెప్పేసి. ఆ టైంలో నాకు ఈ గొప్ప ప్లాట్ఫామ్ పరిచయం చేసిన my great leader D U C D mister Saidul sir గారు, thank you so much sir. ఒక్కసారి వినండి, ఇంత ఎడ్యుకేషన్ చేసి జాబ్లో ఉండి గవర్నమెంట్ జాబ్ కోసం ప్రతిదీ ప్రిపేర్ అయ్యేదా ప్రిపేర్ అవుతున్న నా టై నేను ఈ టైంలో వెస్టేజ్ గురించి చెప్తే వినబుద్ధి అవుతుందా? సార్ కూడా ఏదన్నా ఒకటి అరే నీకు ఇది ఇంటర్వ్యూ రా, ఒకరు మీటింగ్కి వచ్చానంటే అయిపోతుండే. ఆడ కొన్ని ప్రోడక్ట్స్ పెట్టే వరకు నాకు ఇక అయిపోయింది. ఇంత బతుకు బతికి మా నాన్నకి ఏదో లెవెల్లో చేద్దాం అనుకుంటే నూనె సబ్బు పేస్ట్ తెచ్చి ముంగల పెట్టిండో అనుకున్నా. నా లక్ష వస్తుందిరా అంటే నమ్మబుద్ధి కాలే. లక్ష అనగానే ఏమనిపిస్తుంది? నిజంగా చెప్పండి, నేను కనుక గవర్నమెంట్ జాబ్ కొట్టి నా లక్ష ఇస్తారా నాకు? మరి నా నేను నేను అనుకున్నా నాకు లక్షనే రాదు, గిన్నెల లక్ష వస్తుంది. నాలుగు తరాల నుంచి సబ్బులు వాడుతున్నారు, వాడుతురా లేదా? మనోళ్ళు వాడుతున్నారు, ఒక్క రూపాయి అన్న వచ్చిందా? మరి గిన్నెలు ఎట్లా వస్తుంది? ఇవన్నీ డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ క్లియర్ కావడానికి ఒక సెమినార్ కన్నా మీటింగ్ కన్నా రండి అంటే రాబుద్ది అవుతుందా? మళ్ళా పోబుద్ది కాదు. అగో అట్లా ఎనిమిది నెలలు సైదుల్ సార్ని సతాయించిన సార్ ఒక మాట అన్నాడు, ఏడేళ్ళు ఉన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిందిరా అని. మరి సేమ్ ప్రాబ్లం నాకుంది. డబ్బు అంటే ఇనబుద్ధి కాలే, కార్ అంటే ఇనబుద్ధి కాలే, మీ నాయనని చూసుకోవచ్చు అంటే ఇనబుద్ధి కాలే, కానీ ఒక్క ప్రాబ్లం నాకు తగ్గిందిరా అంటే సేమ్ ప్రాబ్లం నాకు కూడా ఉంది, వాడుకోవచ్చా లేదా? సో నాకు నచ్చి నేను కుకింగ్ ఆయిల్, టీ పొడి, పేస్ట్ తీసుకున్నా. ఫస్ట్ ఇన్కమ్ లెవెన్ రూపీస్. ఎనిమిది నెలల తర్వాత ఒక మీటింగ్ అటెండ్ అయినా, ఆ మీటింగ్లో ఇందాక మీ దగ్గర ఇక్కడ చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, హౌస్ వైఫ్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వచ్చిరా రాలేదా? జాబులు రిజైన్ చేసిరా లేదా? మరి నేను జాబ్ కోసం పోతున్నా, వీళ్ళు జాబులు రిజైన్ చేసే వస్తురు. గవర్నమెంట్ ఎందుకు సపోర్ట్ చేస్తుంది? నాకు ఆ క్లారిటీ కావాలి. మార్కెటింగ్ తెలుసు, నేను చేసింది ఎంబీఏ మార్కెటింగ్, కానీ నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంది, డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంది? సైదుల్ సార్ ఎనిమిది నెలలు తిరిగితే సైదుల్ సార్ని పట్టుకొని రెండు గంటలు ఈ క్లారిటీ తీసుకొని ఎంఎస్ఆర్ గురువు గారు చెప్పిన బిజినెస్ ప్లాన్ విన్నా. నెక్స్ట్ మినిటే నేను ఎవ్వరిని అడగలే, నా శాలరీకి నా జాబ్కు రిజైన్ చేసి నేను ఫుల్ టైం వెస్టేజ్ని టేకప్ చేసిన. అందరు చెప్తున్నారు కదా స్టేజ్ మీదకి వచ్చి యాభైయో వందా అని. నా ఫస్ట్ ఇన్కమ్ పదకొండు రూపాయలు, నా హైయెస్ట్ ఇన్కమ్ రెండు లక్షల ఇరవై మూడు వేలు.
నెలకి. ఆడ సంవత్సరానికి తీసుకున్నా, ఈడ నెలకి. నా ఆకలంతా నా ఫ్యామిలీ సార్. మా ఆయన రెండు సార్లు బైక్ కొన్నాడు కానీ పొగొచ్చే బండ్లే, అంటే సెకండ్ హ్యాండ్. ఆయన మారాలంటే నేను ఈ బిజినెస్ టేకప్ చేయాలి. ఆ మూడు లక్షలు అప్పు తీరాలంటే నేను ఈ బిజినెస్ని తీసుకోవాలి. ఎనభై గజాల ఇంట్లో, అది నాది కాదు, మా అత్త మామది. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి నేను ఇల్లు చేంజ్ చేయాలన్నా, నా పిల్లల ఎడ్యుకేషన్ చేంజ్ చేయాలన్నా నాకు వెస్టేజే కావాలని చెప్పి డిసైడ్ అయ్యి పని చేసిన. నా బిడ్డ బర్త్డేకు సైకిల్ కూడా ఇప్పియలే మా నాయన నాకు, నా పిల్లలకు కూడా నేను ఇప్పియలే. కానీ ఐదో బర్త్డే రోజు పద్నాలుగు లక్షల కియా సోనెట్ కార్ ఇప్పించిన నా బిడ్డకి. అన్నా కదా చిన్న ఇల్లు అని నాలుగు ఫ్లాట్స్ తీసుకున్నా, రీసెంట్గా గోల్డ్ కూడా తీసుకున్నా, ఇల్లు కోసం ప్లాన్ చేస్తున్నా. సో ఇప్పుడు నా డ్రీమ్ ఏంటంటే ఈ డిసెంబర్కి ఎనిమిది లక్షలు నేను తీసుకొని నా టీంలో ఒక పది మందికి లక్ష కారు ఇప్పియాలని డ్రీమ్ పెట్టుకొని పనిచేస్తున్నా. Thank you, wish you.